Hi hello, welcome to Bigg Boss updates. నేను సౌందర్య. బిగ్‌బాస్-8 చివరి నామినేషన్ జరుగుతున్నప్పుడు ఇందులో నిఖిల్,గౌతమ్ నువ్వా నేనా అనే విధంగా హోరాహోరీగా గొడవ పడ్డారు. ఇన్నాళ్ళు సైలెంట్ గా ఉన్న నిఖిల్ ఒక్కసారిగా గౌతమ్ పైకి రెచ్చిపోయి దూసుకెళ్లాడు. గౌతమ్ యష్మిని వాడుకున్నావు అనటంతో ఇంకోసారి నోరు జారితే బాగోదు అని నిఖిల్ గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. అయితే ఇదే విషయంపై Bigg Boss contestant Sonia Instagram ద్వారా స్పందించింది. ఏదైనా సరే బరాబర్ ముఖం మీద చెప్పాలి, కానీ కొంతమంది ఇండైరెక్ట్ గా వెనకాల నెగిటివ్ చేశారు. నిజానికి ఈ మాట అక్కడ, ఆ మాట ఇక్కడ చెప్పే అలవాటు ఆడవాళ్లలో ఎక్కువగా ఉంటుంది. కానీ అదే క్వాలిటీ మగాళ్ళలో కూడా ఉంటే ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. అలాంటి వాళ్ళు మనసులో ఉన్న చెడు కనబడకుండా పైకి ముసుగు వేసుకొని మోసం చేస్తారు. అయినా ఎప్పుడూ సైలెంట్ గా ఉండేవాడిలో ఇంత వైల్డ్ ఫైర్ ఎందుకొచ్చిందో? అబద్ధం ఎప్పుడు మారుతూ ఉంటుంది. సందర్భాన్ని బట్టి ఒకలాగా, అవసరాన్ని బట్టి ఒకలాగా, కానీ నిజం ఎప్పుడూ ఒకటే. ఫస్ట్ పర్ఫార్మెన్స్ అటెండెన్స్ వేసుకొని క్లాస్ లో చదువుతున్నట్టు నటిస్తూ లాస్ట్ నే చదివి పరీక్షలు పాస్ అయ్యే రోజులు. మ్యానిపులేషన్ చేసి నిన్ను బ్లేమ్ చేశారు అని రాసుకొచ్చింది. అయితే ఈ పోస్ట్ నిఖిల్ ను ఉద్దేశించే పెట్టిందని అంతా అనుకుంటున్నారు. ఏది ఏమైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది అనడం నిజమే కదా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Rudra TV.